మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మరి ఈ నెలలో చివరి మరి ఆఖరి రోజుల్లోకి వచ్చి ఉన్నాము. మరి ఈ యొక్క ఆధ్యాత్మిక జీవిత యాత్రలో దేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తూ వాగ్దానాల ద్వారా మనల్ని ఎంతగానో మరి ఆశీర్వదిస్తున్న విధానాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ ఘనపరుస్తూ మరి ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము జకరియా గ్రంథము 1వ అధ్యాయము 14వ వచనంలో 2వ లైన్ నుంచి చూద్దాం చూడండి. సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను యెరూషలేము విషయంలోను సీయోను విషయంలోను అధికాసక్తి కలిగి ఉన్నాను. ఆనాడు సీయోను విషయంలో యెరూషలేము విషయంలో దేవుడు ఎటువంటి అత్యాసక్తి అయితే కలిగి ఉన్నాడో మరి ఈనాడు మన పట్ల కూడా అటువంటి అత్యాసక్తి కలిగి ఉన్నాడండి. ఎందుకు అత్యాసక్తి కలిగి ఉన్నాడు? పాపంలో, శాపంలో, దేవుణ్ణి ఎరుగని తరములో ఉన్నటువంటి ప్రజలను తన వైపుకు మరి త్రిప్పుకోవాలని, తనంటే ఏంటో వారికి తెలియచేసి నేను ఆశీర్వదించే దేవుడును, మిమ్మల్ని అభివృద్ధి చేసే దేవుణ్ణు, విస్తరింపచేసే దేవుణ్ణు, ఫలింపచేసే దేవుణ్ణు అని వారిని తన వైపుకు త్రిప్పుకోవటానికి అత్యాసక్తి కలిగి ఉన్నాడు. అదేవిధంగా క్రీస్తు యేసు రక్తంలో కడగబడినటువంటి ప్రజలమైనటువంటి మనల్ని అన్ని విషయాలలో ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా, వ్యక్తిగతంగా మరి అన్ని విషయాలలో దేవుడు మనల్ని ఆశీర్వదించాలని ఎంతో ఆసక్తి కలిగి ఉండి ఈరోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ పట్ల ఆయన అత్యాసక్తి కలిగి ఉన్నాడండి. ఎందుకు అత్యాసక్తి కలిగి ఉన్నాడంటే నువ్వు కొన్ని కొన్నిసార్లు నిరాశ పడిపోతూ ఉంటావు, నిస్పృహలోకి వెళ్ళిపోతూ ఉంటావు, దేవుడు నాకేం చేశాడులే అనుకుంటావు. సమృద్ధి అయిన ఆశీర్వాదాలు ఆయన నీకు ఇవ్వడానికి వచ్చినప్పుడు దేవునికి మనకి ఉన్నటువంటి అడ్డుగోడలను తీసివేసుకోకుండా లోకంలోకి ఒక్కొక్కసారి జారిపోతూ ఉంటాం. అందుకని ఆయన మన పట్ల ఎటువంటి ఆసక్తి కలిగి ఉన్నాడంటే అత్యాసక్తి కలిగి ఉన్నాడు. నిన్ను దీవించాలని, నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను ఉన్నతమైన స్థానంలో ఉంచాలని, ఉన్నతమైన చదువుల్లో ఉంచాలని, ఉన్నతమైన ఉద్యోగ పదవుల్లో ఉంచాలని, ఉన్నతమైనటువంటి సేవకుని స్థానంలో ఉంచాలని, అన్ని విధాల మనల్ని బ్లెస్ చేయాలని దేవుడు మన పట్ల అత్యాసక్తి కలిగి ఉన్నాడు. ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. క్రీస్తు యేసుని గుర్తించక ఇంకా లోకంలో ఉన్నావేమో, యేసు క్రీస్తు నీ పట్ల అత్యాసక్తి కలిగి ఉన్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుని యొక్క ప్రణాళిక నీ పట్ల అత్యాసక్తిగా ఉన్నది కనుక ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని, ఇంకా క్రీస్తుని అంగీకరించని వారు ఎవరైనా ఉన్నట్లయితే యేసు క్రీస్తుని మీ హృదయంలో చేర్చుకొని దైవ సన్నిధికి మరి మీరు ఆసక్తి కలిగి ఉన్నట్లయితే దైవ దీవెనలు మీరు పొందుకుంటారని ప్రభునామంలో మనవి చేస్తూ మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ యొక్క మరి డేస్లో ఎగ్జామ్స్ మూమెంట్లో ఉన్నటువంటి బిడ్డల కోసం ప్రతి ఒక్కరు కూడా ఆసక్తి కలిగి ప్రార్థన చేయాలని ప్రభునామంలో మనవి చేస్తూ ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. అయ్యా, మా పట్ల నువ్వు అత్యాసక్తిని కలిగి ఉన్నావు ప్రభా. మేము ప్రార్థించినను ప్రార్థించకపోయినను, నీ మందిరానికి వచ్చినను రాకపోయినను, నీ సన్నిధిలో ఉన్నను ఉండకపోయినను, అయ్యా నువ్వు మమ్మల్ని ఎంతో అత్యాసక్తి కలిగి ఉన్న దేవుడు అని, నీవు మాకు దేవుడుగా ఉన్నందుకు మేము ధన్యులమని గుర్తించక మేము లోకంలో వెళ్ళిపోతూ ఉన్నప్పుడు తండ్రి, ఈరోజు మాకు ఇస్తున్నటువంటి వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, కనపరుస్తున్నాం. మా పట్ల నీవు అత్యాసక్తిని కలిగి ఉన్న విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, కనపరుస్తున్నాము ప్రభా. ఎవరైతే తండ్రి ఇంకా నిరాశ, నిస్పృహల్లో, ఆత్మహత్య ప్రయత్నాలు, అయ్యా ఇక బ్రతకటమే ఎందుకు అంటూ తమ బ్రతుకును చాలించాలని చూసేవారిని అయ్యా మీరు దర్శిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. ఎగ్జామ్స్ ప్రిపరేషన్లో ఉన్న బిడ్డల్ని దీవించండి. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ప్రభా మార్చి 1 నుంచి అయా బిడ్డలకి శక్తి, బలము, ఆరోగ్యము, జ్ఞానము దయచేయండి. ప్రయాణాల్లో తోడుగా ఉండండి. ఎండ తీవ్రత లేకుండా నాయన మీరు బిడ్డలకి నాయన్ని కాపుదల ఉంచండి. స్టాఫ్ అందరినీ మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి. అధికారులను జ్ఞాపకంలో ఉంచుకోండి. ఆయా ప్రాంతాలకు ప్రయాణాలు అయిపోయేటటువంటి ప్రతి బిడ్డలకు మీ కాపుదల ఉంచండి. అధికారులకు మీ జ్ఞానము దయచేయండి. వారి ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి. వారికి మంచి ఆరోగ్యాలు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా ఈ దినము బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. అప్పుల భారం నుంచి, కుటుంబ సమస్యల నుంచి, వ్యక్తిగత సమస్యల నుంచి అన్ని విషయాల్లో మీరు విడుదల ఇచ్చి మీకే మహిమ, ఘనత, ప్రభావములు తెచ్చుకొనిమని, మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకొనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.